శ్రీమాతే నమ అందరూ నమస్కారం అండి ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అండి ధనుసు రాశి వారికి జూన్ ముప్పై అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చిరవారు చూసినట్టు మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజు నా మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ఆ ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఏమి అంటారు ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు స్త్రీ పరపురుష వ్యామోహము పురుషులు పరవశ్రీ వ్యామోహము నివేదాన్ని చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి రుదేశం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి మన గురుగారి పేరు సీతారామరాజు గారండి మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ జీరో నైన్ వన్ నైన్ త్రీ చాలా నమ్మకమైన గురువుగారండి సమస్య పరి పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు నమ్మకంతో ఫోన్ చేసి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారు చాలా నమ్మకమైన అండి ఒక్కసారి చూడండి ఇక వివరాలకొస్తే వస్తే ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి మూల నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదాలు జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు ఈ రాశికి అధిపతి గురువు ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు అదేవిధంగా వీరు దృఢ సంకల్పంతో కార్యచరణ శక్తిని కలిగి ఉంటారు అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారే కూడా ఉంటారని చెప్పుకోవచ్చు కార్యరంగంలో కదుకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని కానీ మొదలు పెడుతూ ఉంటారు అదేవిధంగా వీరు యొక్క జీవితంలో ఎన్నెన్నో నిందలు ఎన్నెన్నో ఆరోపణలు వీరు ఎంత బాధకు గురై చేసినప్పుడు కూడా వీరు వాటన్నిటిని కూడా అధిగమించుకొని ఈ ముందుకైతే సాగిపోతూ ఉన్నారు ఇక అదేవిధంగా మీరు ఎంతో చలాకిగా చురుకుదనంగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది విశాలమైనటువంటి నేత్రాలతో శరీరదారుణ్ణి కలిగి ఉంటారు మరీ ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు ఎరుటి వారిని ఆకర్షించుకునేటువంటి గుణము అదేవిధంగా ఎంతో చాకచక్యంగా మాట్లాడేటువంటి స్వభావం వీరికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అదేవిధంగా వీరు ఎప్పుడూ కూడా వీరి యొక్క స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతోనే సమయాన్ని ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు అదేవిధంగా వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు అదేవిధంగా వీరు ఎవరైనా సహాయం కోరి వస్తే మాత్రము వారిని ఉత్తంగా అస్సలు వ్యాధికి ఇనుకు తిరిగి పంపనే పంపరు ఏదో ఒక విధంగా వారికి సహాయాన్ని అయితే ఖచ్చితంగా అందించే తీరుతారు కానీ వీరి యొక్క పరిస్థితులు మాత్రము వీరికి ఎప్పుడు కూడా ఎవరికి కూడా సహాయం అందించే విధంగా వీరికి అనుకూలంగా ఉండవని చెప్పాలి ఇక మనం వీరి యొక్క దినఫలిత ప్రకారము రేపటి రోజులు మనం చూసినట్లయితే వీరు అయితే రేపటి రోజున మీ యొక్క భావోద్వేగాలను అదుపు చేయవలసుకోవాలి ఉంటుంది అలాగే మీ యొక్క భయాన్ని కూడా వీలైనంత వరకు త్వరగా అయితే వదిలేయాలి ఎందుకంటే మీ యొక్క ఆరోగ్యము సత్వరమే పాడేటువంటి మీ యొక్క గ్రాస చలనాల రీత్యా మీ యొక్క ఆరోగ్యంలో పెద్ద కుదుపు అయితే అనేది రాకపోతుంది మీ యొక్క ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి రోజుగా మీకు రేపటి రోజున చాలా ఎక్కువగా అధికంగా ఆరోగ్య సమలతో ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈరోజు మీ ముందుకు వచ్చేటువంటి కొత్త పెట్టుబడుల అవకాశాలు కనిపెట్టండి కానీ మీ యొక్క ప్రాజెక్టును గురించి నిబంధనలు అధ్యయనం చేశాకనే కమిట్ అవ్వండి పొరుగు వారితో తగాదా మీ యొక్క మూడ్ని అంతా కూడా పాడు చేస్తుంది కానీ మీరు మాత్రం మీ యొక్క నిగ్రహాన్ని అస్సలు కోల్పోకండి ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆద్యం పోసినట్లే అవుతుంది మీరు మాత్రము సహకరించకపోతే ఎవ్వరు కూడా మీతో పోట్లాడలేరు సామరస్యత సంబంధాలను నెలకొల్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి అల్లము గులాబీతో కూడినటువంటి చాక్లెట్లను ఎప్పుడు కూడా రుచి చూసారా మీ యొక్క ప్రేమ జీవితము ఈ రోజున ఒక ఒక అద్భుతమైనటువంటి కోణాన్ని అయితే చూపుతుంది మీ యొక్క పదుపు చేసుకున్న పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలా చేయడానికి ఎంతో సహాయపడుతుంది చాలా కాలం తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతనైతే పొందబోతున్నారు మీ యొక్క మాటలు వినకపోతే దయచేసి మీ యొక్క సహనాన్ని అస్సలు కోల్పోవద్దు మీ యొక్క పరిస్థితులను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి తద్వారా రియాక్షన్ అనేది చాలా బాగుంటుంది మీకు అన్ని రకాలుగా అయితే ఈరోజు సహకరించబోతుందని తెలుసుకోవచ్చు ఒక ప్రతి ఒక్కరు కూడా ఈ ధనసు రాశిలో ఉన్న ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అయితే మంచిది అసలు ముఖ్యంగా గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారము మీకైతే అతి పెద్ద శిక్ష అనేది మీకు అడబడబోతుంది మీరు నరకాన్ని చూస్తారని చెప్పుకోవచ్చు అసలు ఎటువంటి శిక్ష అనేది మీకు పడబోతుంది ఎందువలన ఈ యొక్క పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఎందుకు అసలు ఈ యొక్క పరిస్థితులు ఈ విధంగా మీ పైన ప పగబడుతున్నాయి అసలు ఆ శిక్ష మీకు ఎందుకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం చూస్తే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ లేదంటే మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కానీ ఎవరికి కూడా చెప్పుకోలేక అది ఎంత బయటపడినప్పుడు కూడాను ఎన్ని మీకు అంటే మీ యొక్క ఆరోగ్య సంబంధించినటువంటి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఆ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది మీకు దొరకక మీరెన్నెన్నో ఇబ్బందులను బాధలను గురవుతూ వస్తున్నారు ఆ యొక్క సమస్యకు మీరు ఎంతో లోపన మదనం చెందుతూ వస్తున్నారు అది మీ యొక్క శారీరక సమస్య మాత్రమే కాదు మీ యొక్క మానసిక సమస్యగా కూడా మారబోతుంది అది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద రహస్యం కావచ్చు లేదంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎవరికి తెలియనటువంటి ఒక పెద్ద సమస్య అయినా మీ యొక్క జీవితంగా మారిపోతుంది ఆ యొక్క సమస్య అనేది రేపటి రోజున మీ యొక్క జీవితంలో బయటపడబోతుంది ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాధకరమైనటువంటి పరిస్థితులుగా మారబోతున్నాయి దానివలన మీ యొక్క సమస్య ఎంతో తీవ్రతమైనటువంటి పరిస్థితులుగా మీ యొక్క మనసుకు ప్రశాంతత లేనటువంటి సమస్యగా అదైతే మారనుంది అది ఎంతో ఇబ్బందికరమైనటువంటి సమస్యగా ఈరోజు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అలాగే ఈరోజు ఆ యొక్క బాధను భరించలేక మీరు ఎంతో నరకాన్ని అయితే చూడబోతున్నారు ఆ బాధతో మీరు వెలువలలాడిపోతారు అయితే ఆ యొక్క రహస్యం అనేది వేరే ఒక విద్య కాదండి చెప్పక తప్పనటువంటి పరిస్థితిలో ఆ యొక్క రహస్యం అనేది మీరే మీ యొక్క కుటుంబ సభ్యులతో పంచుకోబోతున్నారు ఇక ఈ సమస్య కారణంగా మీకు ఉండేటువంటి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా వాయిదా పడతాయి ఇక దీని కారణంగా మీకు ఉండేటువంటి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా వాయిదా పడినా కూడా ఇక దాని ఫలితంగా మీకు వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా మీరే చేయదార్చుకుంటారు ఇక మీరు ఉన్నటువంటి వేరే వేరే రంగాల్లో కూడా మీ యొక్క పేరుకైతే చాలా పెద్ద అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చు మీ చేతిలో ఉన్నటువంటి డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది అదేవిధంగా మీకైతే డబ్బు సంపాదన కోసం మీ యొక్క ఆరోగ్యాన్ని అయితే నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు అన్ని విషయాల్లో డబ్బును పొదుపు చేయడం మంచిదేనండి కానీ ఆరోగ్య విషయంలో మాత్రం డబ్బును పొదుపు చేయటం ఎంతవరకు సమంజసం కాదు మీరే ఒకసారి ఆలోచించుకోండి ఎందుకంటే మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా అవసరం కదా కాబట్టి దయచేసి ఇటువంటి పరిస్థితిలో మీరు మాత్రం మీ యొక్క ఆరోగ్య సమస్యలు మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు ఇక అదేవిధంగా ఎటువారి యొక్క మాటల విషయంలో అయితే మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి కాస్త ఎవరైనా నవ్వుతూ ఉంటే చాలు మీ యొక్క పర్సనల్ విషయాలు సైతము అంతా మా వారే అంక అను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు అన్నట్లుగా మీ యొక్క పర్సనల్ విషయాన్ని అన్నీ కూడా వారికి గుడ్డిగా నమ్మేసి వారితో షేర్ చేసుకుంటూ ఉంటారు అసలు మీకు ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలకు మీకు ఉన్నటువంటి ఇటువంటి పదలన్నింటికి సమస్యలకు కారణం ఏమిటో తెలుసా మీరు ఈ విధంగా వారికి అంతా కూడా గుడ్డిగా నమ్మి వారితో షేర్ చేసుకోవడమే కాబట్టి ఇంత మంచి మనసు ఉన్నటువంటి మీ యొక్క పరిస్థితులను ఆ దేవుడు చూస్తూ ఉన్నాడు కదా ఎందుకంటే మీ యొక్క దానగుణము మీరు చేసేటువంటి మంచి పనులు మీ యొక్క క్షమాగుణము అంతా కూడా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని చూస్తూనే ఉంటాడు ఇంత మంచి మనస్తత్వం ఉన్నటువంటి వారికి ఆ భగవంతుడు ఏది కూడా లోడ్ చేయడు కదా మన యొక్క జీవితంలో కూడా భరించినటువంటి కష్టాలను మాత్రమే ఆ యొక్క భగవంతుడు మనకు ప్రసాదిస్తూ వస్తాడు మీకు నీకు తెలిసి తెలియనటువంటి తప్పులు రీత్యా నీకు ఈ కష్టం అనేది నీకు వచ్చింది మీరు ఇబ్బందులు పడేటటువంటి ఈ సమస్యలను భగవంతుడు అతి చేరువలోనే మీ నుండి తొలగించబోతున్నాడు అది త్వరలోనే మీకు ఎంతో సంతోషకరమైనటువంటి ఎంతో అద్భుతమైనటువంటి రోజులనైతే మీకు ఆ భగవంతుడు ఖచ్చితంగా ప్రసాదించబోతున్నాడు ఇక ఈరోజు దినఫలతో ప్రకారము ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఈరోజు ఏ పని పెట్టినా మొదలుపెట్టినా ఏ పని చేయాలనుకున్నా కూడా అది ఎంతో విజయవంతంగా అయితే ఈ రోజు ముగియనుంది ఇక విద్యార్థులు గమనించినట్లయితే చదువు విషయంలో అయితే వీరు చక్కగా రాణించబోతున్నారు ఇక ఈ యొక్క రాసిటువంటి విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మంచి అప్డేట్ న్యూస్ అయితే వినబోతున్నారు కానీ మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఆదుకుంటారు అదేవిధంగా ఈ యొక్క రాసినటువంటి వారికి ఎవరైనా కొట్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక అతి చేరువులోనే మీకైతే ఒక మంచి పరిష్కారం అయితే రానుందండి ఇక ఎవరైతే వ్యవసాయ రంగంలో కానీ లేదంటే వారి యొక్క వృత్తిపరమైనటువంటి రంగాల్లో ఎవరైతే ఉన్నారో వారికైతే రేపటి రోజున మిశ్రమ ఫలితాలు అయితే అందించనున్నారు రేపటి రోజునైతే మీకైతే శారీరక అలసట అనేది ఎక్కువగా ఉంటుందండి వెన్ను నొప్పి తలనొప్పి అటువంటి చిన్న చిన్న సమస్యలను మీకు ఆరోగ్య సమస్యలుగా గురి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ విధంగా రేపటి రోజున మీకు కొన్ని ప్రతికూల కొన్ని అనుకూల అంశాలైతే రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరైతే ఆయత నారాయణ స్తోత్రాన్ని అయితే పఠించండి తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది తెలుసుకోకండి ధనుసు రాశి వరకు జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ ద వాచింగ్